Welcome to VFM news.
మన భారతదేశం అంతా కూడా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జన్మదినాన్ని ఎంతో ఘనంగా కూడా జరుపుకుంటున్నారు. అదే కాకుండా ఆ రోజు స్వాతంత్ర సమరంలో కూడా పెద్ద ఎత్తున కూడా పాల్గొన్నాడు. జైలు జీవితానికి ఈ దేశ స్వాతంత్రం కోసం అనేకంగా క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, సహకార ఉద్యమం కానీ, అనేక రకాల నిరాకరణ ఉద్యమం కానీ, ఇవన్నీ దాంట్లో కూడా పాల్గొనే కాకుండా జైలు జీవితాన్ని కూడా చేశాడు. స్వాతంత్రానంతరం మొట్టమొదటిగా ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ వచ్చిన తర్వాత ఆయన కేబినెట్లో తొలి విద్యాశాఖ మంత్రులుగా కూడా దాదాపుగా 11 సంవత్సరాలు కూడా పనిచేశాడు. అనేకమైన కూడా విద్య అనేది కూడా అందరికీ చేరువ కావాలని చెప్పేసి, ముఖ్యంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా పేదవారికి కూడా అందరికీ కూడా సమానంగా అందాలని చెప్పేసి అనేక రకంగా కూడా చట్టాలు కూడా తీసుకొని రావడం కూడా జరిగింది. ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కూడా ప్రత్యేకంగా పెట్టి ఈ రోజు కూడా విద్య, ముఖ్యంగా ఉన్నత విద్య కూడా ప్రతి ఒక్కరు కూడా చేరువైందంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యొక్క చొరవ కావచ్చు, లేకపోతే వారు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. దేశమంతా కూడా విశ్వవిద్యాలయాలను కూడా స్థాపించడం కూడా జరిగింది. అంతేకాకుండా ఒక లౌకిక స్ఫూర్తితో కూడా, ఎందుకంటే ఆయన స్వయంగా కూడా ఒక కవి కూడా, ఆయన కూడా తర్వాత జర్నలిస్ట్ కూడా, అంతకంటే ముఖ్యంగా కూడా. అందుకోసమే దేశమంతా కూడా లౌకిక స్ఫూర్తితో కూడా ముందుకు పోవడం కూడా జరిగింది. అందుకోసమే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లౌకిక వాదానికి కూడా కష్టపడి లౌకిక స్ఫూర్తితో, అంటే ఇటువరకు అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క అటువంటి వారి గొప్ప మనుషుల యొక్క స్ఫూర్తితో కూడా ప్రభుత్వాలు కూడా నడిపేదే కాకుండా, మరీ ముఖ్యంగా మైనార్టీలో వర్గాల్లో కూడా చాలా మంది కూడా వెనుకబడినారు, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెనుకబడినారు. కాబట్టి వాళ్ళకి అనేది కూడా 4% అంటే 4% రిజర్వేషన్ ఇచ్చేది మొట్టమొదటి రాష్ట్రం ఏదంటే ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది కూడా చెప్పక తప్పదు. అవి కూడా ఇప్పుడు కూడా చేసుకొని రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మైనార్టీ దినోత్సవంగా కూడా పెద్ద ఎత్తున కూడా దేశంలో కూడా జరుపుకుంటున్నారు. మరొక మారు కూడా ఆయన స్ఫూర్తితోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు పోతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మరీ ముఖ్యంగా మనం అందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కూడా మనం గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఆ రోజు అబుల్ కలాం ఆజాద్ గారు విద్యాశాఖ మంత్రులుగా ఉన్నప్పుడు ఏ స్ఫూర్తితో అయితే పనిచేశాడో, అందరికి కూడా విద్య అనేది కూడా ఇవ్వాలని చెప్పాడో, డాక్టర్ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం విద్యలో ముఖ్యంగా వైద్య విద్యను కూడా తీసుకొని రావాలని చెప్పేసి, వైద్యాన్ని అలాగే విద్యను, వైద్య విద్యను కూడా ప్రజలకు చేరువ తీసుకొని రావాలని, ఒక సామాన్యమైన కుటుంబాలకు కూడా వైద్య విద్య కూడా అందించాలని చెప్పేసి, వైద్యం కూడా అందించాలని చెప్పేసి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలను కూడా శాంక్షన్ చేసి, 7 మెడికల్ కాలేజీలు అంటే కరోనా 3 సంవత్సరాల్లోనే 7 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొని రావడం కూడా జరిగింది. తర్వాత ఉండిన 10 మెడికల్ కాలేజీని ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం వారి యొక్క స్వార్థం కోసం, వారి వర్గీయుల కోసం ఈ ప్రైవేటు పరం చేస్తూ ఆదాయ మార్గాలు ఎన్నుకుంటున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా కూడా దాదాపుగా 28, 29 రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కూడా పోరాటం కూడా చేస్తూ ఉంది. మళ్ళీ కూడా అన్ని మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయకుండా మెడికల్ కాలేజీ ప్రభుత్వం తరపున చేయాలని చెప్పేసి రేపు కూడా అనంతపురం పట్టణంలో, అంటే జిల్లా రాష్ట్రం అంతా కూడా అన్ని అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ కూడా ఉంది. దాంట్లో భాగంగానే అనంతపురం జిల్లా కేంద్రం పట్టణంలో కూడా ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా ర్యాలీ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు, ప్రజాప్రతినిధులు, వారితో పాటు కూడా విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా దాంట్లో పాల్గొని ప్రజల యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వానికి చెప్పే విధంగా కూడా ఆ ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. గొప్ప స్వాతంత్ర సమరయోధుడు మహానేత ఆశయాలను కొనసాగించాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అలాగే మహాత్మా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలకు ఆకర్షితులై ఉప్పు సత్యాగ్రహంలో కానీ, క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ పాల్గొని ఆయన దేశానికి ఉన్నటువంటి దేశం అభివృద్ధి చెందాలి అంటే అది విద్యతోనే సాధ్యమని ఆనాడు యుఐజీ కళాశాలలు కానీ విద్యాలయాలు కానీ ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల వారికి విద్యను అందించాలి, మహిళలకి విద్యను అందించాలి అని ఒక స్ఫూర్తి నింపినటువంటి మహానేత మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు. వారి ఆశయాలను కొనసాగిస్తూ కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చారు. అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా కానుక, ఫీజు రియంబర్స్మెంట్ లాంటివన్నీ కూడా తీసుకొని వచ్చి పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు చదువును చేరువ చేస్తూ కూడా ఒక గొప్ప ఆశయాన్ని తీసుకొని వచ్చారు. అలాగే మెడికల్ కళాశాలను కూడా తీసుకొని వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకు వైద్య విద్యను చేరువ చేసేలాగా జగనన్న పరిపాలన చేస్తే, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా విరమించుకోవాలి. బడుగు బలహీన వర్గాల వారికి విద్యను చేరువ చేసే ఆలోచనలు చేస్తూ పరిపాలన చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఆ మౌలానా అబ్దుల్ కలాం గారికి మరొకసారి కూడా ఈ సందర్భంగా మా నివాళులు తెలియజేస్తా ఉన్నాం.